ఇక అసెంబ్లీలో సీఎం వ్యాఖ్యలపై బీఆర్ఎస్ సభ్యుల నిరసనలు కొనసాగుతున్నాయి. సభలో నల్ల బ్యాడ్జీలతో తమ నిరసన తెలియజేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ నుంచి బయటకొచ్చి సీఎం ఛాంబర్ ఎదుట బైఠాయించారు. సబితా ఇంద్రారెడ్డిపై చేసిన వ్యాఖ్యలకు సీఎం క్షమాపణలు చెప్పాలంటూ నినాదాలు చేశారు. సీఎం క్షమా క్షమాపణ చెప్పే వరకు నిరసన చేస్తామంటూ బైఠాయించారు. దీంతో వారిని ఛాంబర్ నుంచి బయటకు పంపారు మార్షల్స్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అక్కడి నుంచి telangana భవన్కు తరలిస్తున్నారు పోలీసులు.
C M down down! C M down down! C M down down! Telangana ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే! telangana ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే! C M down down! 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 Down down!